మేము జర్నలిస్టులం, అక్షర బలమే మా బలగం. మేము జర్నలిస్టులం, అక్షర బలమే మా బలగం. షాద్నగర్ TWJF.
ఇచ్చినందుకు, అకస్మాత్తుగా కలెక్టరేట్ కార్యాలయాన్ని ముట్టడించినందుకు జర్నలిస్టులకు అభినందన తెలియజేస్తూ, ప్రభుత్వ ఈ నిర్లక్ష్య వైఖరి నశించాలని కోరుకుంటూ, ఈ కార్యక్రమాన్ని అధ్యక్ష కార్యదర్శులు ఏర్పాటు చేసినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎంతో కాలంగా నేను ఈ ఫీల్డ్లో 32 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను జర్నలిస్ట్గా. 32 సంవత్సరాల్లో ఒక ప్లాట్ తెచ్చుకున్నది లేదు, ఒక అక్రిడేషన్ కార్డు ఎప్పుడు చక్కగా తెచ్చుకున్నది లేదు. ఎల్లప్పుడూ ఏదో ఒక కురువీలు, కొండీలు ఇవే ఉంటాయి ఈ మన ఫీల్డ్లో. మనకు ఎవరో శత్రువులు బయట లేరు, మన దాంట్లో మనకు శత్రువులు చాలా మంది ఉన్నారు, ఆ విషయం అందరికీ తెలుసు. వీళ్ళతో పాటు చేరి ఈ రాజకీయ నాయకులు కూడా అట్లాగే తయారయ్యారు మన వెంబడి. ఏ పని చక్కగా లేదు. ఇప్పటి వరకు ఒక ప్లాట్ రాదు. ప్రభు తెలంగాణ తెచ్చుకుంటే ముద్దు ఉంటుంది, తెలంగాణ తెచ్చుకుంటే మన అన్ని సమస్య పరిష్కారం. ఏం తెలంగాణ తెచ్చుకుంటే తెలంగాణ తెచ్చుకున్న వాళ్ళు ఇల్లు తెల్లగైనాయి తప్ప జర్నలిస్ట్ ఇల్లు ఒక్కటి కూడా తెల్లగైన దాఖలాలు లేవు. ఏ జర్నలిస్ట్ చూసినా అదే సమస్యతోని, అదే సమస్యల సుడిగుండంలో చిక్కుకొని నలిగిపోతున్నాడు. పొద్దుగానే లేస్తాం, నిజంగా ఒక కవి రాసినట్టు పొద్దుగా పొద్దుగాల పెన్ను పేపర్ అవుతాము, లోకమంతా చుట్టొస్తాము అని అంటాము. అన్ని కరెక్ట్, అన్ని చూస్తాము, అన్ని చేస్తాము. చివరాఖరికి ఇప్పుడు కూడా మన సమస్య మనమే వింటున్నాం, ఎవడు వినేటోడు లేడు. మళ్ళీ మన సమస్య మనమే రాసుకొని మనమే గీసుకొని వాళ్ళకి వినిపించాలి. ఇదే పరిస్థితి మనది. ఇంతకంటే మనం చేయాల్సింది ఏం లేదు. కానీ మార్పు వస్తుందని మనం కోరుకుంటున్నాం. ప్రభుత్వాలు మారితే మన తలరాత మారుతుంది అనుకుంటాం, కానీ మన తలరాత మారతలేదు. గత 10 ఏళ్ల టీఆర్ఎస్ ప్రభుత్వంలో అక్రిడేషన్ కార్డుల విషయంలో అట్లే చేసిండ్రు, ఇళ్ల స్థలాల విషయంలో అట్లే చేసిండ్రు, ఫీజు రాయితీల విషయంలో కూడా అలాగే చేసిండ్రు. ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మన జర్నలిస్టుల బతుకులు ఏమైనా మారుతాయి అనుకుంటే అది కూడా మార్పు లేదు. ఈ గవర్నమెంట్ కూడా దొందు దొందే, టీఆర్ఎస్ అంతే అంతే. ఎవరు జర్నలిస్టుల గురించి పట్టించుకునే పాపాన పోతలేదు. ఇవన్నీ జరగాలంటే రాజీలేని పోరాటాలు ముందుకు సాగాలని నేను కోరుకుంటున్నాను. అన్న ఇందాక కేవీపీఎస్ అన్న చాలా చక్కగా చెప్పిండు. నాలుగో స్తంభం మనం వాస్తవంగా నిజంగా రాజ్యాంగంలో చూసుకుంటే మనిషికి జీవించే హక్కు, మనిషికి మాట్లాడే హక్కు, భాష హక్కు, మతం హక్కు, పత్రికల్లో ప్రకటనకు, ఆ పత్రికల్లో ప్రకటనకు రాయాలంటే దానికి కార్యనిర్వాహకులు మనమే. కానీ మన బతుకులే ఎట్లున్నాయి? మన బతుకులే రాజాపరంగా నిజంగా ఏమైనా చేయాలంటే మనకు కూడా ఏం అతి గతి లేకుండా పోయింది. ఎంతసేపు చూడడానికి అరే నీవేంది బాబు, నీవేంది ప్రెస్ బాయ్, రిపోర్టర్ బాయ్, మీకేం తక్కువ ఉంది, ఒక పెన్ను పెడితే మీకు అదంటారు ఇదంటారు. కానీ నిజంగా ఏందనేది మీ మనసులో తెలుసు, మన మనసులో తెలుసు, మనం అనుభవిస్తున్న మన పరిస్థితులకు, మన కుటుంబాలకు, మన భార్య బిడ్డలకు అందరికీ తెలుసు మన పరిస్థితి ఏముందనేది. ఇట్లాంటి దయనీయ పరిస్థితులల్లో ఇవాళ జర్నలిస్టులు కాలం వెళ్ళదీస్తున్నారు. కానీ ఎవడు మన గురించి పట్టించుకున్న పాపాన్ని ఆ పూర్తిగా ఆ టైంకు పిలుచుకొని ఒక చాయ్ బిస్కెట్ పెట్టి ఆ వార్తలు రాపించుకొని ఆహా ఓహో అని పొద్దుగాల వార్తలు చూసుకొని ఆహా బాగా రాసినండి, వీడు రాసి బాగా వాడు అని చెప్తున్నారు తప్ప మన సమస్యను పరిష్కరిద్దామనే ఒరవడి ఒక్క నాయకుడికి లేదు, ఒక్క అధికారికి లేదు. అందరూ మనం కూరలో కరివేపాకు లెక్క వాడుకుంటున్నారు. ఈ కూరలో కరివేపాకు లెక్క ఎప్పుడైతే వాడకం వీళ్ళు మొదలుపెట్టిర్రో మన బతుకులు రోజు కరివేపాకు ఆకులు తెంపేసుకున్నట్టే ఉంది పోస్టుల. అంతకుమించి మనది ఏం పని లేదు జర్నలిస్టులది. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వంలో మార్పు రావాలి. రేవంత్ రెడ్డి సర్కారు వచ్చిన తర్వాత జర్నలిస్టులకు ఏదో ఒదుగుతుంది, ఏదో మనకు ఏదో ఒరుగుతుంది అంటున్నారు. కానీ ఇప్పటి వరకు మనకు అట్లాంటిది ఏం లేదు. దయచేసి రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి వారు, క్యాబినెట్ గారు, సంబంధిత శాఖ మంత్రి, సమాచార శాఖ మంత్రి గారు శ్రీధర్ బాబు గారు వీళ్ళంతా ఆలోచన చేయాలి. ఎందుకంటే ఈ అక్రిడేషన్ కార్డులు ఏముందండి, ఉండమ్మా బొట్టు పెడతా అన్నట్టు ప్రతి 3 నెలలకు ఒకసారి బొట్టు పెట్టినట్టు బొట్టు పెట్టి పంపిస్తారు. అంతకుమించి ఏం లేదు. అక్రిడేషన్ కార్డులు ఇస్తే అధికారులు ఏం చేస్తారండి? అధికారుల పని ఏంది? ఇప్పుడు ఎలక్షన్లు వస్తే వాడు ఎవడన్నా చచ్చిపోతే ఇమ్మీడియట్ ఉప ఎలక్షన్ చేసి 5 నిమిషాల ప్రింటింగ్లు గ్రింటింగ్లు చేసి ఒక కాన్స్టిట్యూన్సీ రిజల్ట్ ఇచ్చి పడేస్తున్నారు. వాళ్ళకి ఎమ్మెల్యేలు చేయాలి, శాసనాల మీద ఉన్నంత వాళ్ళ పదవుల మీద ఉన్నంత ఆశ జర్నలిస్ట్ ఒక కార్డు మీద ఇచ్చేటందుకు, బాధ్యతగా ఇచ్చేటందుకు అధికారులకు కూడా లేదు. ఈ ఐఏఎస్ అధికారులు ఏం చేస్తున్నారండి? లోపల వాళ్ళు రోజు ఇదే పని ఏదో పని, ఆ ధరణి ఈ ధరణి ఇది అది భూభారతి అనుకుంటేనే కూర్చున్నారు. కానీ జర్నలిస్టులు కూడా ఒకటి ఉన్నారు, వాళ్ళు కూడా సమాజంలో ఒక బాధ్యత గల్లోళ్ళు. వాళ్ళకి ఏదైనా చేద్దామనేది సోయి వరకు ఉందా? కలెక్టర్కు ఉందా సోయి? ఎవరికి లేదు. ఎక్కడ ఐఏఎస్లో కూడా లేదు. అసలు ఈ వ్యవస్థ అంతా ఎక్కడ పోయింది? కమిషనరేట్ వ్యవస్థ, సమాచార వ్యవస్థ ఎక్కడ పోయింది? ఇది ఎవరు ప్రశ్నిస్తలేరు. ముఖ్యమంత్రి పనిచేస్తారండి. ఎవరైతే విభాగాలు దానికి సంబంధించిన విభాగాలకు సంబంధించిన అధిపతులు ఉంటారో వాళ్ళు ఈ పని చేయాలి. కార్డులు టైంకు డిపిఆర్ఓ ఎందుకుంటారండి లోపల? డిపిఆర్ఓకి ఆయన బాధ్యత, ఆయన ఎవ్రీ ఇయర్ ఆయన ఎవరు ఎప్పుడున్నది మెచ్యూరిటీ చూసుకొని అక్రిడేషన్ కార్డులు ఇచ్చేయాలి. కానీ ఎవరు పని చేయరు. అక్కడ అయ్యగారు చెప్పాలి, ఇక్కడ రావాలి, వానికి ఎప్పుడో 3 రాత్రికి వచ్చినప్పుడు చెప్పినప్పుడు చెప్తే అప్పుడు రేపు అక్రిడేషన్ కార్డులు ఇస్తాం, రేపే ఇస్తాం, ఎల్లుండే ఇస్తాం. మన అక్కడ మన జర్నలిస్టు ఫెడరేషన్ జిల్లా మహాసభల్లో కూడా ఇదే మాట మాట్లాడారు, ఇస్తామని చెప్పి మంత్రి గారు వచ్చి చెప్పి మంచి బ్రహ్మాండమైన ముచ్చట్లు చెప్పే, ముచ్చట్లేనే పాటలేనే ఆటలేనే అన్ని చేసిండు, అన్ని బాగున్నాయి రా బాయ్, అన్ని ఇస్తాం రా బాయ్ అని చెప్పిండు, పోయిండు. ఇంకా ఏం లేదు ఇప్పటిదాకా. మళ్ళా ఇవాళ వచ్చి ఇలా కలెక్టర్ ఆఫీస్ ముంగల గత్యంతరం లెక్క కూర్చోవాల్సిన పరిస్థితి ఏర్పడదు ఈడ. ఇక స్పీచ్ల గురించి మనోళ్ళు మిత్రులు అందరూ చెప్పారు. అయితే మనకు గుర్తింపు ఇంపార్టెంట్, ఏదైనా సరే గుర్తింపు ఇంపార్టెంట్. ఇక ఇళ్ల స్థలాలన్నీ అక్రిడేషన్ కార్డులకే ఇంత మూలుగుతున్నారు. ఇక అక్కడే ఇళ్ల స్థలాలు వస్తాయని నేనైతే అనుకోవట్లేదు. ఇళ్ల స్థలాలు అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు ఎవరైనా దయదలిచిస్తే, ఇప్పుడు మా దగ్గర ఉన్న సపోజ్ షాద్నగర్ ఎమ్మెల్యే గారు ఏమన్నారంటే మా దగ్గర కాలేజీ కడుతున్నా, కాలేజీ అయినాక ఇస్తామని చెప్పిండు. మహానుభావుడు ఆయన ఇస్తే ఓకే, లేకపోతే ప్రభుత్వం నుంచి అయితే మాకు నమ్మకం లేదు. ఏ పరిస్థితి లేదా, ఎట్టి పరిస్థితుల్లో ఏ జర్నలిస్టుకు కూడా ఏ ప్రభుత్వాలు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. జర్నలిస్ట్ ఉంది వాళ్ళకు, బయట మాత్రమే వాళ్ళ వార్తల కోసం మనకు సలాం పెడతారు, గులాం అవుతారు తప్ప మనకు సొంతంగా పరిస్థితులు వస్తే మన మీద నాలుగు రాళ్ళు వేసేటట్లు వాడు కూడా ఇంటికెళ్ళి రాళ్ళు వేసుకోవడే ఉంటాడు. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, జర్నలిస్ట్ అంటే వాళ్ళకు కంటగింపు, వాళ్ళకు ఏ నాయకుడికైనా ఏ పార్టీకైనా, అది కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఏ పార్టీ కానీ, వీళ్ళంతా వీళ్ళ ఉద్దేశం ఒకటే, జర్నలిస్ట్ అంటాడు జర మంచి బట్ట కడితే కూడా చూడలేని పరిస్థితి ఉంటుంది. అట్లాంటి పరిస్థితులు నడుస్తున్నాయి సమాజంలో. కాబట్టి వాళ్ళు కేసులకు వెనకాడరు, వీటికి వెనకాడరు, వాటికి వెనకాడరు. ఏమైనా సరే మన సమస్యలు పరిష్కరించుకుంటే మన రోడ్డు ఎక్కడమే, పోరాటం చేయడమే. రాజీ లేని పోరాటం మలిస్తే తప్ప మన సమస్యలు పరిష్కారం కావు. ఈ అవకాశం ఇచ్చినందుకు అధ్యక్ష కార్యదర్శులకు జిల్లా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.